నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీ EV Kurradu. ప్రస్తుతం నేను వైజాగ్లో ఉన్నానండి. ఇక్కడ మన TUNWAL శ్రీనివాస్ గారు ఎన్సీ డెవలపర్స్తో కలిపి ఒక అద్భుతమైన ఆఫర్ అయితే ఇస్తాయని చెప్తున్నారు. ఎలక్ట్రిక్ స్కూటర్ కొంటే స్థలం ఫ్రీగా ఇస్తారంట. అసలు ఇది నమ్మశక్యంగానే లేదు, బట్ వాళ్ళు ఇస్తాయని చెప్తున్నారు. అసలు అది ఎలా సాధ్యమవుతుంది, ఏ ఎలక్ట్రిక్ స్కూటర్ ఇస్తున్నారు, అసలు ఆ స్థలం ఎక్కడ ఇస్తున్నారు, పూర్తి సమాచారాన్ని మన శ్రీనివాస్ గారితో అడిగి తెలుసుకుందాం. నాతో పాటు రండి. శ్రీనివాస్ గారు నమస్కారం సార్.
నమస్తే సార్, కృష్ణ చైతన్య మండల్ గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నా సార్. అంటే ఇవాళ ఒక స్థలం కొనాలంటే చాలా డబ్బులు ఖర్చు అవుతున్నాయి.
అవునండి.
అటువంటిది మీరు ఎలక్ట్రిక్ స్కూటర్ కొంటే స్థలం ఇస్తా అంటున్నారు. అంటే ఆ స్థలం అని అడవులు ఇస్తారేంటి సార్?
లేదండి, ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో మనం ఒక ఇంటి స్థలం కొనాలంటే గజం ఐదు వేల నుంచి పదివేలు తక్కువైతే ఎక్కడా తక్కువైతే లేదు గజం. కానీ మేము కేవలం ఎలక్ట్రికల్ గ్రాండ్ ఎలక్ట్రికల్ వెహికల్ కొంటే అరవై గజాల స్థలాన్ని ఇస్తున్నాం. ఇది తెలుగు ప్రజలు, తెలంగాణ మరియు ఆంధ్ర ప్రజలకు ఒక సువర్ణమైన అవకాశం. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ప్రజలు, జిల్లా వాసులకైతే ఒక అద్భుతమైన అవకాశం అనే చెప్పొచ్చు. ఇది మేము ఎన్సీ డెవలపర్స్తో టైఅప్ అయ్యి గ్రాండ్ ఎలక్ట్రికల్ వెహికల్ తొంభై నాలుగు వేల ఐదు వందల రూపాయలు పెట్టి ఎలక్ట్రికల్ వెహికల్ కొనండి, అరవై గజాలు ఇంటి స్థలాన్ని పొందండి. అరవై గజాల ఇంటి స్థలం కూడా ఒక అద్భుతమైన ప్రదేశం, ప్రకృతి ఆహ్లాదకరమైన ప్రదేశం. రైల్వే స్టేషన్కి కేవలం రెండున్నర కిలోమీటర్లు, హైవేకి మూడు కిలోమీటర్లు మరియు అద్భుతమైన ప్రదేశంలో మీకు ఇవ్వబడినండి గ్రాండ్ ఎలక్ట్రికల్ వెహికల్ అండి. ఒకసారి సింగిల్ ఛార్జ్ చేస్తే మనం ఎనభై నుంచి వంద కిలోమీటర్లు ప్రయాణించవచ్చు. Twelve inches tyre, front disc, back disc, tubeless tyre, remote, anti theft alarm. ఇది మార్కెట్ ప్రైస్ లక్ష ఐదు వేల రూపాయల కింద వేరే బ్రాండ్లో అమ్ముతున్నారు. తొంభై ఐదు వేల రూపాయలకే ప్లస్ వెహికల్తో పాటు అరవై గజాల స్థలాన్ని ఆఫర్ చేస్తున్నాం.
ఎంత సార్ మైలేజ్ ఇది?
ఇది ఎనభై నుంచి వంద కిలోమీటర్లు ప్రయాణించవచ్చండి. Seventy two volt thirty two A H ఇస్తాము, ట్వంటీ ఎయిట్ ఏహెచ్ ఇస్తాము, ఫార్టీ త్రీ ఏహెచ్లో కూడా త్వరలో ఇస్తాము. కస్టమర్ ఆఫర్ చేసిన దాన్ని బట్టి మారుస్తామండి.
సార్? ఇప్పుడు ఇది నో నో లైసెన్స్, ఇది రిజిస్ట్రేషన్ మోడల్? ఇది
ఇది నో లైసెన్స్ వెహికల్ అండి. దీనికి లైసెన్స్, రిజిస్ట్రేషన్, ఇన్సూరెన్స్ ఏముండదు. ఎవరైనా సరే దీన్ని డ్రైవ్ చేయొచ్చు. దీంతో ఐక్యాట్ ఇస్తాము, రిజిస్ట్రేషన్ ఇన్సూరెన్స్తో పని ఏముండదు, లైసెన్స్ అవసరం లేదు. ఇది చాలా పెద్ద సీటు, ఫ్యామిలీ అంతా రైడ్ చేసుకొని వెళ్ళడానికి చాలా వీలుగా ఉంటుంది. బండి కూడా చాలా ఎక్సలెంట్ బండి అండి. తెలుగు రాష్ట్రాల్లో అన్ని షోరూంలో కూడా ఇంతకుముందు వేరే బ్రాండ్లో మనం ప్రొవైడ్ చేసామండి. గ్రాండ్ ఎలక్ట్రిక్ వెహికల్ కొనండి, అరవై గజాల ల్యాండ్ ఫ్రీగా పొందండి. ఎలాగో మన ఎన్సీ డెవలపర్స్ వారు వివరిస్తారు పూర్తి వివరాలు. మీరు ఎలా ఎన్సీ డెవలపర్స్ వారు మా షోరూమ్ దగ్గర ఏం చేస్తుంటారు, వాళ్ళతో పూర్తిగా మీరు మాట్లాడొచ్చండి.
నమస్తే సార్. ఎన్సీ డెవలపర్స్ వారిది తెలుగు రాష్ట్రాల్లో అద్భుతమైనటువంటి ఆఫర్స్ ఇస్తుంది. దాంట్లో భాగంగా ఈరోజు గ్రాండ్ ఎలక్ట్రికల్ వెహికల్తో పాటు అరవై గజాల ఇంటి స్థలాన్ని మీ సొంతం చేసుకోవచ్చు సార్. చుట్టుపక్కల కూడా మనకి ఆహ్లాదకరమైన వాతావరణంలో మా వెంచర్ అనేది వేయడం జరిగింది. ఆ వెంచర్కి రెండు వైపులు కూడా తార్ రోడ్ కనెక్షన్ ఉంది.
హైవేకి మూడు కిలోమీటర్ల దూరంలో మరియు కంచిలి అంటే సోంపేట రైల్వే స్టేషన్కి రెండున్నర కిలోమీటర్ల దూరంలో ఆహ్లాదకరమైన వెంచర్ వేయడం జరిగింది. అలాగే ఈ గ్రాండ్ స్కూటీని తీసుకున్న వాళ్ళకి అరవై గజాల స్థలాన్ని ఇరువైపులా ఇరవై ఇరవై రో అడుగుల రోడ్లు వేస్తూ మంచి స్థలాన్ని ఇవ్వడానికి మేము ముందుకు వస్తున్నాం. ఈ ఆఫర్ని తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వినియోగించుకుంటారని మరియు ఇంకా మరిన్ని ఆఫర్లకు మా ఎన్సీ డెవలపర్ వారిని సంప్రదించవలసిందిగా కోరుచున్నాం సార్.
మీకు ఇప్పుడు గ్రాండ్ ఎలక్ట్రికల్ వెహికల్తో పాటు అరవై గజాల స్థలం ఇస్తాము. మీకు ఈ గ్రాండ్ ఎలక్ట్రికల్ వెహికల్ తీసుకున్న వాళ్ళు అందరూ షోరూమ్కి వస్తే మా యొక్క షోరూంలో ఈ ఎలక్ట్రికల్ వెహికల్ మీరు టెస్ట్ రైడ్ చేసుకోవచ్చు. ఒకసారి వెహికల్ కూడా పూర్తిగా చూసుకోవచ్చు. దీని తాలూకా పూర్తి రివ్యూ అంతా మీరు ఇక్కడ చూసుకొని వచ్చి పూర్తి వివరాలన్నీ సైట్ తాలూకా లొకేషన్స్ మరియు ఆంధ్ర తెలంగాణ వివిధ ప్రాంతాల్లో కూడా ఈ రకమైన ఆఫర్ మా ద్వారా ఇవ్వడం జరుగుతుందండి. ఆ ఆఫర్స్ ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కడెక్కడ ఏ ఇవ్వగలరో ఎన్సీ డెవలపర్స్ వారు మన స్టోర్లో ఉంటారండి ఎప్పుడు మీకు హెల్ప్ఫుల్గా. మీరు అన్ని వివరాలు కూడా షోరూమ్కి వచ్చి విచ్చేసి వెహికల్ని టెస్ట్ రైడ్ చేసుకొని ల్యాండ్ తాలూకా వివరాలన్నీ పూర్తిగా సారాల దగ్గర ఎక్స్ప్లెనేషన్ పూర్తిగా మీరు విని పూర్తి డీటెయిల్స్ అన్నీ షోరూంలో ఎన్సీ డెవలపర్స్ వారు చెప్పిన ప్రతిదీ వినేసి అప్పుడు మీరు వెహికల్తో పాటు ల్యాండ్ కూడా తీసుకోవడానికి రెడీగా మా షోరూమ్కై విచ్చేయండి. గ్రాండ్ ఎలక్ట్రికల్ వెహికల్ తీసుకున్న వాళ్ళకి స్పాట్ డెలివరీ, రిజిస్ట్రేషన్ కూడా, సైట్ రిజిస్ట్రేషన్ కూడా స్పాట్లో రిజిస్ట్రేషన్ చేస్తాము. సైట్ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ మీరే పెట్టుకోవాలి సార్. సైట్ రిజిస్ట్రేషన్ ఛార్జ్ మీరు పట్టుకొని రండి. ఎలక్ట్రికల్ వెహికల్స్తో పాటు అరవై గజాల స్థలాన్ని మీరు సొంతం చేసుకోండి.
ఇది మన వైజాగ్లో ఉన్న TUNWAL శ్రీనివాస్ గారు చెప్పారు కదా, ఇది గ్రాండ్ అయిన ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ ఆఫర్ చేస్తున్నారు. దీని ప్రైస్ వచ్చి తొంభై ఐదు వేల రూపాయలకి ఆఫర్ చేస్తున్నారు. దీంతో పాటుగా ఎన్సీ డెవలపర్స్తో వీళ్ళు టైఅప్ అయ్యారని చెప్తున్నారు. సో ఈ స్కూటర్తో పాటుగా అరవై గజాల స్థలం ఇస్తామని చెప్తున్నారు. ఒకసారి మీరు బండి బండి రైడ్ చేయండి, అలానే స్థలం ఎక్కడో కూడా ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి. మీరు ఎంక్వైరీ చేసుకున్న తర్వాత ఎటువంటి ఎలక్ట్రిక్ స్కూటర్ అయినా ఎటువంటి స్థలానైనా అయితే కొనుక్కోండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి ఎలక్ట్రిక్ వెహికల్ కొనుక్కుందాం అనుకున్నట్లయితే వీళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేవి స్క్రీన్ మీద అందజేస్తాం. ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీలో కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగిస్తున్నట్లయితే మీ ఓనర్షిప్ రివ్యూ మాతో షేర్ చేద్దాం అనుకున్నట్లయితే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ డిస్క్రిప్షన్ ఉన్న ఫామ్ ని ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే MVS auto Telugu channel subscribe చేసుకోండి. ఈవీ కంటెంట్ కోసం EV KURRADU ఛానల్ని, రివ్యూస్ కోసం EV KURRADU రివ్యూస్ ఛానల్ని, ఏఐ కంటెంట్ కోసం ఏ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Charge the nature, drive the future.